visakha dairy మీద ఆడిట్ జరగాల్సిన అవసరం ఉందని హౌస్ కమిటీ సభ్యులు చెప్పారు. చైర్మన్ జ్యోతుల నెహ్రూ సారథ్యంలో విశాఖ డైరీ కమిటీ సభ్యులు పరిశీలించారు. పరిశీలన తర్వాత సందేహాలు ఇంకా పెరిగాయన్నారు. ఈ సందేహాల నివృత్తి కోసం నిపుణుల కమిటీ సహకారం తీసుకుంటామని తెలిపారు. తాము పరిశీలిస్తున్న సమయంలో visakha dairy chairman హాజరు కాలేదని తెలిపారు. దీనిపై 4 జిల్లాల్లో ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటామన్నారు. పాడి రైతులకు నష్టం జరగకుండా నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. తమ కమిటీ నివేదికను అసెంబ్లీకి అందిస్తామన్నారు. స్పీకర్ ఆదేశాలతో విశాఖ డైరీపై కమిటీ వేసినట్లు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు.
మీద శ్రీనివాస్ చెప్పాడు, నేను చెప్పాను. ఖచ్చితంగా ఆడిట్ అంటూ కూడా స్పెషల్ ఆడిట్ జరగడం జరుగుతుంది. visakha dairy ఏర్పడ్డ దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా 3 అంచెలుగా మార్పులు చెందింది. ఇవాళ ఒక రకంగా మనం నిక్కచ్చిగా మాట్లాడుకోవాలనుకుంటే ఇది ప్రైవేటు పరమైంది కాబట్టి దాని మీద పూర్తి స్థాయిలో ఆడిటింగ్ జరుగుతుంది. టెక్నికాలిటీస్ కూడా చూడడానికి కంపెనీ యాక్ట్ని, ఇటు సొసైటీ యాక్ట్ని రెండింటిని అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఇందులో పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి స్పెషల్ కమిటీ ఉండదు, మాతో పాటే వాళ్ళు కూడా రావడం జరుగుతుంది.
మళ్ళొకసారి అందరూ కలిసి విజిట్ చేస్తారా?
చైర్మన్ లేరు. ఈ 4 జిల్లాల్లో కూడా స్పెషల్ హీరింగ్ పెడతాం. 4 జిల్లాల్లో ఉన్నటువంటి పాడి రైతు అందరితోటి కూడా మేము మాట్లాడటం జరుగుతుంది. వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం.
ఎంప్లాయీస్ అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అసెంబ్లీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి గౌరవ స్పీకర్ గారు అయినటువంటి అయ్యన్ గారు ఇక్కడ ఈ హౌస్ కమిటీ ఫామ్ చేయడం జరిగిందండి. వారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏదైతే కమిటీకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, ఇక్కడ వెళ్ళి ఏదైతే అనుమానాలు ఉన్నాయో, ఏదైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద వాటిని తెలుసుకొని రమ్మని చెప్పి పంపడం జరిగింది. ఆ సందేహాలు అనుమానాలు ఒకసారి మాట్లాడితే యాజమాన్యంతో అవి ఇంకా ఎక్కువైపోయినాయి. మాకు పాడి రైతులు యాజమాన్యంతో మాట్లాడితే మేమేమి డబ్బులు తగ్గించట్లేదు అన్నారు. ఒకవైపు దానా రేటు పెరిగిపోయింది, పాల ధర చూస్తే తగ్గించారు, దీని మీద మాకు న్యాయం చేయండి అని పాడి రైతులు మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఇక్కడ అడిగితే యాజమాన్యం వారు ఏమన్నారంటే మేము ఒక పైసా కూడా తగ్గించలేదు అని చెప్పి.